కన్నడ స్టార్ హీరో రిషబ్‌శెట్టి స్వీయ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న కాంతార chapter one movie blockbuster hit అయింది. వసూళ్ల సునామీతో గత రికార్డులను తిరగరాస్తుంది. ఈ క్రమంలో సినిమాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన హీరోయిన్ Rukmini Vasanth ఇప్పుడు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటుంది. సప్త సాగరాలు దాటి అనే సినిమాతో పేరు తెచ్చుకున్న రుక్మిణి తాజాగా కాంతారా చాప్టర్ వన్ చిత్రంలో యువరాణి పాత్రలో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. తన నటన, అద్భుతమైన యాక్షన్ సీక్వెన్సులతో అందరినీ ఆకట్టుకుంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. Rukmini Vasanth ఎవరు అంటూ తెగ సెర్చ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమె కుటుంబ ప్రస్థానం గురించి తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. రుక్మిణి తండ్రి కల్నల్ వసంత్ వేణుగోపాల్ భారత సైన్యంలో అధికారిగా పనిచేశారు. రెండు వేల ఏడులో ఉరి సెక్టార్ వద్ద ఉగ్రవాదులతో జరిగిన భీకర పోరులో వీరమరణం పొందారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కల్నల్ వసంత్కు భారత ప్రభుత్వం అత్యున్నత సైనిక గౌరవం అశోక చక్రను ప్రదానం చేసింది. కేవలం ఏడేళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయిన Rukmini Vasanth తండ్రి జ్ఞాపకాలను మర్చిపోలేదు. ప్రతి సంవత్సరం తండ్రి జయంతి, వర్ధంతి రోజున ఆయనను స్మరించుకుంటూ సోషల్ మీడియాలో భావోద్వేగపూరిత పోస్టులు చేస్తూ ఉంటారు. రుక్మిణి తల్లి సుభాషిణి ప్రసిద్ధ భరతనాట్య కళాకారిణి. భర్త మరణం తర్వాత వీర్రత్న ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి తనలాంటి సైనికుల భార్యలకు మద్దతుగా నిలబడుతున్నారు. రుక్మిణి కూడా భరతనాట్యం నేర్చుకుని తన తల్లి డ్యాన్స్ ట్రూప్తో కలిసి ప్రదర్శనలిచ్చింది. ముఖ్యంగా లయ, భావ ప్రదర్శనలో రుక్మిణి సాధించిన ప్రావీణ్యం ఆమెను గొప్ప నర్తకిగా నిలిపాయి. రుక్మిణి లండన్లోని రాయల్ అకాడమీ ఆఫ్ డ్రామాటిక్ ఆర్ట్లో నటనలో శిక్షణ పొందింది. సాహిత్యం, కవిత్వాల పట్ల తనకున్న మక్కువను తరచూ ఇన్స్టా పోస్టులో ప్రదర్శిస్తూ ఉంటుంది. నటిగా ఎదగడానికి తోడ్పడిన అంశాల్లో పుస్తక పఠనం ఒకటని రుక్మిణి చెబుతూ ఉంటుంది. మాతృభాష కన్నడతో పాటు ఇంగ్లీషు, హిందీ, తమిళం భాషల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతుంది. ఇక ఇప్పుడిప్పుడే సినిమాల్లో మంచి పేరు తెచ్చుకుంటున్న Rukmini Vasanth కేవలం అందంతోనే కాకుండా తన నటనతోనూ ఆకట్టుకుంటుంది.